అందరికీ నమస్తే, welcome to D news. ఈరోజు భారతదేశంలో అతిపెద్ద చర్చ హిందూ మతం. ఎందుకనంటే ఈరోజు భారతదేశంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి మతం హిందూ మతం. హిందూ మతంలో అత్యధిక జనాభా ఉన్నారు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉన్నారు, నువ్వు హిందువేనా, నువ్వు హిందువైతే మా ఈ ధర్మంలో ఉండాలి, నువ్వు హిందువైతే ఈ పని చేయాలి, నువ్వు హిందువైతే ఈ రకంగానే నీ జీవన విధానం ఉండాలి, ఇలా రకరకాలుగా చెప్తా ఉన్నారు. కానీ మరి వీరందరూ చెప్తున్నది నిజమేనా? ఈరోజు వీళ్ళు చెప్తున్న మతం నిజమే? హిందూ మతం గురించి వీళ్ళు నిజంగానే చెప్పగలుగుతున్నారా? దాన్ని నిర్వచించగలుగుతున్నారా? హిందూ మతం అంటే ఒక ఒక పర్టికులర్ విషయానికి కట్టుబడిపోయినటువంటి అంశమా? మిగిలిన మతాలలో బా ప్రపంచంలో ఉన్నటువంటి మతాలకి భారతదేశంలో జీవిస్తున్నటువంటి జీవన విధానానికి అసలు తేడా లేదా? ఈరోజు ఒకే మతం ఒక ఒకే మతం అని చెప్పేసి ఒకే దేవుడు అని చెప్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో ఇదే మతంగా ఈరోజు హిందూ మతాన్ని ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఇది నిజమా కాదా? ఎవరు చెప్పాలి? ఇంకా కొంతమంది చూసుకుంటే హిందూ మతం అంటే కేవలం అసమానతలు, విద్వేషం, దాంట్లో ఏ మంచి లేదు, దాన్ని పూర్తిగా సమూలంగా నిర్మూలించాలని చెప్పేసి పెద్ద పెద్ద వాళ్ళు, అది పద పదవులలో ఉన్నటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. నిజంగా మరి హిందూ మతం అంటే విద్వేషమా, అసమానత మాత్రమేనా? దాంట్లో ఇంకేం చెప్పుకోవడానికి ఇంకేం లేదా? ఈ విషయాల గురించి ఎవరు మాట్లాడాలి? ఎస్, మేము మాట్లాడుతున్నాం. ఈరోజు ఈసారి ఈ నెల పంతొమ్మిది తారీఖు బిర్లా మందిర్ సైన్స్ సెంటర్లో హిందూ మతంలోని అసమానతలు, విద్వేషానికి వ్యతిరేకంగా హిందూ మతం అనేటువంటి అంశంతో ఈరోజు సమావేశం నిర్వహించబోతా ఉన్నాం. హిందూ మతాన్ని నిర్వచించబోతా ఉన్నాం. హిందూ మతంలో ఉన్నటువంటి విషయాల గురించి క్షుణ్ణంగా చర్చించబోతా ఉన్నాం. తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా మీ అందరికీ ఆహ్వానం. ఈ సమావేశానికి భారతదేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో వివిధ స్రవంతులు, హిందూ మతం అంటే వీళ్ళు చెప్తున్న విధానం కాకుండా హిందూ మతం అంటే ఏ విభాగాన్నైనా ఏ ఏ పద్ధతిలో అయినా సరే ఇన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా విభజించుకోవచ్చు అని చెప్పేసి ఎన్నో వందల సంవత్సరాలుగా ఈ జీవన స్రవంతిని కొనసాగిస్తున్నటువంటి అనేక స్రవంతులకు సంబంధించినటువంటి అనేక మంది ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరవుతూ ఉన్నారు. వాళ్ళు నిర్వచిస్తారు హిందూ మతం అంటే ఏమిటి, హిందూ మతంలో అసమానతలు, విద్వేషం ఇదే ఉందా, మంచి లేదా, మంచి ఉంటే ఎలా ఉంది, దాని గురించి నిర్వచించడానికి దానికి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా ఈ సమావేశానికి హాజరవుతూ ఉన్నారు. ఆధ్యాత్మికవేత్తలు, సామాజికవేత్తలు ప్రతి ఒక్కరు ఈ సమావేశానికి హాజరై హిందూ మతాన్ని నిర్వచించబోతా ఉన్నారు. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా మీరు హిందూ మతం గురించి తెలుసుకోవాలనుకుంటే చలో బిర్లా మందిర్.
గుర్తుపెట్టుకోండి, జూన్ పంతొమ్మిది బుధవారం బిర్లా మందిర్ సైన్స్ సెంటర్లో జరగబోతా ఉన్న సమావేశానికి మీరు కూడా హాజరవ్వండి, దీని గురించి తెలుసుకోండి. ఈ సమావేశాన్ని Hindus for plurality and equality అనేటువంటి సంస్థ మరియు అన్నమయ్య గృహసాన సమితి సంయుక్తంగా నిర్వహిస్తూ ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.